అటు వర్షం ఇటు వికెట్లు. ఆసీస్ మొదటి ఇన్నింగ్స్ నాలుగు వందల నలభై ఐదు, బుమ్రాకు ఆరు వికెట్లు. భారత్ తొలి ఇన్నింగ్స్ యాభై ఒకటి నాలుగు. కోహ్లీ అవుట్ ఇలా పంత్, గిల్, జైస్వాల్ ఈ విధంగా అవుట్ అయిపోతూ ఉంటే భారతదేశం ఈ కష్టకాలం వస్తుంది. ఆసీస్ గడ్డపై ఎక్కువ వికెట్లు యాభై తీసిన రెండో భారత బౌలర్గా బుమ్రా, కపిల్ యాభై ఒకటి టాప్లో ఉన్నారు. ఈ విధంగా బౌలింగు, బ్యాటింగు, బౌలింగ్ ఏమో బుమ్రా రాణిస్తూ ఉన్నారు. ఈ బ్యాటింగే పాపం భారతానికి కష్టాలు ఎక్కువైంది. ఈ విధంగా చాలా వెనుకబడి పోతూ ఉంది. ఆ దేవుడు కాపాడాలి వీళ్ళు.